హలో గాయ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే మనం గణేష్ని బుక్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. ఎక్కడ కాదు, మన పెద్దంబర్పేట. చింటో, నేను, శివ. శివ మాత్రం రెడీ ఫాస్ట్ చేస్తాడు సర్వీస్ వల్ల. అగో స్మైల్ చూడు, చింటాడు పానేసిండు, పాన్ చూపెడతాం మనకు. అది మనమే కాదు, ఇంకా మహేష్, హనుమాన్, పృథ్వీ వాళ్ళు కూడా వెళ్తున్నారు. వాళ్ళు ఏంటంటే మనకంటే పెద్ద బైక్ పల్సర్ కాబట్టి వాళ్ళు ముందు వెళ్ళిపోతారు. మనం స్ప్లెండర్ కాబట్టి మనం మెల్ల పోతాం. అది కానీ ఎన్ని రోజులు లేదు కాబట్టి 11 రోజులు ఉంది. 11 రోజులు మనం గణేష్ని బుక్ చేయలేము అనుకో, లాస్ట్ మూమెంట్లో మనకు ఏంటంటే గణేష్ని తేవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే అందరూ మ్యాక్సిమం 99% అందరూ బుక్ చేసి వెళ్తారు, 1% మాత్రం ఉంటాయి. ఇంకా మనకు నచ్చిన విగ్రహాలు మాత్రం ఉన్నాయి కాబట్టి మనం మాత్రం ఇంకా బుక్ చేసుకోవడానికి ముందే వెళ్ళాలి. అంటే మనం ఎక్కడ పోతామంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాగార్జున సాగర్ రోడ్ పొంగులూరు గేట్ దగ్గర పోతున్నాం. మనం పెద్దంబర్పేటకి ఇంకా చేరుకోవడానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. మాత్రం రచ్చ రంగులు వేసేసి అంత పోరాలి. అయితే పెద్దంబర్పేటకి వచ్చేసినాం గణేష్ మండపాలకి. ఇక్కడైతే రేట్లు మాత్రం చాలా ఉన్నాయి. ఈ గణేశుడు మాత్రం మినిమం 10 ఫీట్ ఉండు, 25,000 చెప్తారు. ఈ గణేశుడు 25,000 రూపీస్. ఇంకా ఈ గణేశుడు మాత్రం కలర్ కాలేవు. మినిమం హైట్ వచ్చేసి 15 ఫీట్ వరకు ఉంటుండొచ్చు. రేట్ మాత్రం 40 to 50,000. ఏది? జై బోలో గణేష్ మహారాజ్కి. ఎట్లుండాలి మన ఊర్లో గణేశుడు అంటే?
నాదొక కోరిక సాగర్, ఇంత పెద్ద గణేష్ మన గల్లీలో నిలబెట్టాలని.
అయితే
ఆ కోరిక నాకు అది నిలబడుతుందా అట్నే ఉంటుందా ఏం తెలుస్తలేదు.
నేనున్నా నాకు
అరే, వీని ఫోటో, వీని వీడియో.
ఆల్మోస్ట్ ఈ గణేష్ షెడ్లో మాత్రం కలర్లు అయితే వేయలేరు ఇంకా. గణేష్ మాత్రం అట్రాక్షన్ బాగానే ఉన్నాయి. కలర్లు వేస్తే ఇంకా మస్తు ఉంటుంది. ఇంకా ఈ షెడ్లో గణేష్ మాత్రం ఇంకా 11 డేస్ ఉంది. ఇప్పటి సందే బుకింగ్ జరిగిపోతున్నాయి. ఇంకా కలర్లు మాత్రం పెండింగ్ ఉన్నాయి. కలర్లు వేస్తే మాత్రం గణేష్ మాత్రం అట్రాక్షన్ అలాగే వేరు ఉంటుంది బొరాన్ మొత్తం. ఇక్కడ ఈ గణేష్లు మాత్రం హైట్ 6 ఫీట్ టు 18 ఫీట్ వరకు ఉన్నాయి. కానీ రేట్లు కూడా చాలా ఉన్నాయి. చింటే, ఏ గణేష్ బుక్ చేయి. ఏ గణేష్? ఈ గణేషుడా?
సాగర్, ఫోటో తీసుకో సాగర్.
ఫోటో తీసుకుందాం.
వీడియోలో తీసుకుంటున్నాడు.
మా హనుమాన్ అంటే మినిమం ఉండదా? ఏమైందిరా ఫేస్ అట్లా? ఏడా? చింటాడు మాత్రం గణేష్ ఈరోజు బుక్ చేసినట్టే ఉండు చూడనీకి వస్తే. ఈ గణేష్ మొత్తం మీడియం సైజ్ ఉన్న minimum 8 feet to 12 feet.
యాడ్ చేసుకున్నావా? సాగర్,
ఇంతమంది మన షెడ్లోకి వచ్చిండే.
<laughs>
ఈ గణేష్లకు మాత్రం పెయింటింగ్ ఇప్పుడే వస్తుండ్రు.
ఈడ వినాయకుడు మాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. ముందుకు వెళ్ళి చెట్టు చూస్తున్నాం.
చూడు. కమింగ్, కమింగ్. మాత్రం పెద్ద అంబర్పేట ఏరియా. ఇక్కడ మొత్తం గణేష్లే ఉంటున్నాయి. ఇది మొత్తం గణేష్ షెడ్. ఈ రైట్ సైడ్లో మొత్తం గణేష్ షెడ్లే ఉన్నాయి. చూద్దాం అక్కడ ఎట్లా ఎట్లా ఉన్నాయో గణేష్, ఎంత రేట్ ఉన్నాయో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మాత్రం గణేష్ మాత్రం అట్రాక్షన్, ఫుల్ అట్రాక్షన్ ఉన్నాయి. కలర్స్ మొత్తం మ్యాక్సిమం అయిపోయినాయి. కాకపోతే గోల్డెన్ కలర్ ఒక్కటి కిరీటాలకు వేయలేరు.
సాగర్, పోయినసారి కూడా ఇదే కావాలి.
ఇదే మై.
వీడియోలు ఎందుకు తీస్తున్నారు?
ఆ?
హలో గైస్, ఇక్కడ గణేష్ చూడబోతున్నాం ఇప్పుడు.
చెప్పురా. ఏ కైకురాయ్ సాబ్. వా, ఇక్కడ మాత్రం వండర్ఫుల్ గైస్. ఇక్కడ మాత్రం వండర్ఫుల్ ఉన్నాయి గైస్ గణేష్ ఐడల్స్. ఇక్కడ మొత్తం కలర్స్ కూడా అవి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఇక్కడ మీడియం సైజ్ అనేవి లేవు, మొత్తం అన్ని పెద్ద గణేష్లు ఉన్నాయి. సో ఇక్కడ గణేష్లు ఎట్లున్నాయి? మొత్తం బోరాన్లే. ఇంకా ఇప్పుడు మాత్రం కొద్ది కొద్దిగా ఒక చాలా తక్కువ పర్సెంటేజ్ అనేది మీడియం గణేష్లు అయితే ఉన్నాయి. కానీ గణేష్లు మాత్రం ఈసారి చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
सामने वाला तो बुकिंग है। कौन सा बोल रहे हो आप?
बोलो। ये वाला 28।
हाँ?
28।
अरे मामा, क्या मामा, ऐसा है उधर।
गणेश गणेश।
గణేష్లు ఏడవైనా చాలా రేటు ఉన్నాయి. మొత్తం మయ్యాడు మాత్రం డిసప్పాయింట్ అయిపోయి వేరే షెడ్ దగ్గర పోయిండు గణేష్ దొరికి. ఓకే, ఇంకొక షెడ్లోకి వచ్చినాం. ఆ షెడ్లో ఎట్లా ఉన్నాయో చూసి అట్లనే రేటు కూడా మాట్లాడదాం. మా ఎక్కడ చదువుకున్నావురా? వా, ఇక్కడ మాత్రం హైలైట్ గైస్, పెద్ద పెద్ద గణేష్లు ఉన్నాయి. మొత్తం మినిమం 20 ఫీట్ గణేషెస్. నాకు తెలిసి గణేష్ రేట్లు మాత్రం మినిమం 50,000 ఎబోనే ఉంటుండొచ్చు. గణేష్ రేట్లకు మొత్తం పిచ్చోలై తిరుగుతున్నాం.
నా ప్రభాస్ యూత్ కి చాలా పేరుంది. నువ్వు ఆ గణేష్ పెట్టి
బాలే బాలే బాదు.
ఊపిరి ఆడ చచ్చిపోతాం.
ఏమే అయిపోయిందా?
మనం ఇది గుహలో చిక్కుకుపోయినాము.
ఇక్కడ మాత్రం మినిమం స్మాల్ సైజ్ మొత్తం చిన్న గణేష్లు ఉన్నాయి. Minimum 4 feet, 4.5, 5.
హలో గైస్, ఇక్కడ అన్ని నాలుగు పిల్లల గణేష్లో ఉన్నాయి ఇక్కడ.
ఏ గణేష్ ఉంచిండు ఇక్కడ మాత్రం హరే గణేష్.
ఏ వద్దు, వచ్చేసి అన్ని అవే.
ఏంద్రా?
బాయ్. హలో గైస్,
ఆ,
మాకు గణేష్ కావాలి.
కొనుక్కో మళ్ళా.
హలో బ్రో, బ్రో హలో సైకిల్
ఆ,
10,000 बोले, 2,000 बढ़ा दिया।
ఆ చింటిగాడు మాత్రం తింటాను. గణేషుడు మాత్రం కిరాక్.
అదే మన అడుగు 15 కాడికి వచ్చినా ఇంకా 2,000 తగ్గ. దాని దోశ దోశ పైసలు కొట్టరా తీసి అందరు బండ్లు వస్తున్నాయి.
మా అయ్యాడు ఆకలి బ్రెడ్ ఏంటో చూడు. అన్మిగాడేమో ఇంకా చూస్తుండ. ఏ చింటో వా. గణేష్ చూడు ఇంకా బుక్ చేయడానికి వచ్చాం కానీ గణేష్ బుక్ చేయలే కానీ ఆకలి మాత్రం తట్టుకోలేక బ్రెడ్ తినేస్తుంది అయ్యాడు. Bye friends. ఏం తీసుకుంటాం అయ్యి? మొత్తం తిరిగి తిరిగి పోరాలు అడిచిపోయి water bottle, Kurkure, biscuit packets అన్నీ కొనేస్తారు తినడానికి.
ఇక్కడ అంతా తీసుకోబోతున్నాం.